తర్వాత అబ్దుల్ ఖైజర్ అయిన నిజామాబాదు, శేఖర్ అని ఈయన బోధన్ వాస్తవులు. వీళ్ళు వీళ్ళు అక్కడి ఈ కైజర్ మన గణేష్ కాశీనాథ్ విలువలు ఆయన దగ్గర నుంచి తీసుకొని కైజర్ అండ్ శేఖర్ వీళ్ళు ఇక్కడ దాన్ని డిస్ట్రి డిస్ట్రిబ్యూట్ చేస్తారు. సో వారిని అదుపులో తీసుకొని కేసు రిజిస్టర్ చేసి ఈరోజు వారిని రిమాండ్ చేయడం. దీంట్లో సిఐ వెంకటనారాయణ మరియు ఎస్ఐ మనోజ్ కుమార్ మరియు సిబ్బంది స్టాఫ్ అందరిని కూడా అభినందిస్తున్నాం. వాళ్ళకు కూడా రివార్డు వాళ్ళు కూడా పెట్టడం జరుగుతుంది. ఇదే విధంగా ఈ గాంజా అనేది ఎట్టి పరిస్థితుల్లో నడవద్దు, గాంజా పైన కఠినంగా వ్యవహరిస్తాం. ఈ విధంగానే రైడు ఇట్లా కంటిన్యూ అయిపోతుంటుంది. ఈ గాంజా ఇల్లీగల్ యాక్టివిటీస్ పైన కూడా ఎట్టి పరిస్థితుల్లో ఉక్కుపాదం మోపడం జరుగుతుంది. సాయంత్రం నాలుగు గంటలకు ఇక్కడ మర్రిమైసమ్మ టెంపుల్ దగ్గర వెహికల్ చెకింగ్ చేస్తుంటే సాయంత్రం ఫోర్ నాలుగు గంటల టైంలో ఒక ఆటో ఆపడం జరిగింది. అందులో ఒక ముగ్గురు వ్యక్తులు ఉన్నారు. అందులో వెనక సీట్లో కవర్ ఉంది కవర్ ఉంది అది చెక్ చేస్తే పరిశీలిస్తే దాంట్లో గంజాయి ఉంది. గంజాయి ఉంటే ఇమీడియట్గా చెక్ చేసి కన్ఫర్మ్ చేసుకొని గాంజాగా గాంజాని కన్ఫర్మ్ చేసుకొని ఇమీడియట్గా అది సీజ్ చేయడం జరిగింది పంచుల సమక్షంలో. అదేవిధంగా సీజ్ చేసింది గాంజా మరియు వ్యక్తులను కస్టడీలో తీసుకొని ఈరోజు వారిని కేసు రిజిస్టర్ చేసి రిమాండ్ చేయడం జరుగుతుంది.
सर कितने किलो है गांजा?
సో మొత్తము ఆ దాంట్లో ఒక కేజీ రెండు వందల డెబ్బై గ్రాముల గాంజాగా ఉంది.